నమస్తే అండి. Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రమేష్ గారు ఏంటి వీడియో పెట్టట్లేదు అనుకుంటున్నారా? <laughs> ఏం లేదండి, గవర్నమెంట్ మారింది కదా, ఇల్లు అమ్మే వాళ్ళందరూ స్టక్ అయిపోయి ఉన్నారండి. ఎందుకంటే రేట్లు ఏమన్నా పెరుగుతాయని వాళ్ళ ఆశ అండి. నేను రోడ్లంటే అలా తిరుగుతూ ఉన్నాను, ఏమన్నా సేల్కి వస్తాయేమోనని. అందరూ 2 నెలలు చూద్దాం, ఆగి పెడదాం, కంగారే ఉంది, ఇంకా రేట్లు పెరుగుతున్నాయని అని అంటున్నారు. నిజమేనండి, గత ప్రభుత్వంలో ఎలక్షన్ అవ్వకముందు అమ్మేవాళ్ళు ఎక్కువ అండి, కొనేవాళ్ళు తక్కువ అండి. ఇప్పుడు గవర్నమెంట్ మారగానే కొనేవాళ్ళు ఎక్కువ అండి, కానీ అమ్మేవాళ్ళు తక్కువ అండి. ఎందుకంటే ఇంకా రేటు పెరుగుతుంది, ఇంకా రేటు పెరుగుతుందని వాళ్ళు ఆశపడ తప్పేముందండి, వాళ్ళు డబ్బులు వడ్డీలకు తెచ్చి, బ్యాంక్ లోన్లు తెచ్చి, కన్స్ట్రక్షన్ చేసి, బిల్డింగ్ చేసి, మరి వాళ్ళకు కూడా లాభం లేకపోతే ఎలాగండి? ఆ వడ్డీలే బోలు కట్టుంటారు ఇప్పుడు వరకు. సర్లేండి, ఆ సంగతి అంతా మనకెందుకు. అంటే నేను వీడియో పెట్టట్లేదు, హౌస్ వీడియోలు తీసుకురావట్లేదు అని అనుకుంటున్నారు కదా, కారణం చెప్తున్నాను. అయితే bhimavaramలో కొనేవాళ్ళు ఎక్కువ, సేల్ చేసే ప్రాపర్టీలు తక్కువగా ఉన్నాయండి. ఆ విషయం కూడా మీకు చెప్పాలి కదా. పంచాయతీలో అయితే ఉన్నాయండి. bhimavaram నుంచి 5 కిలోమీటర్ల పంచాయతీలో అయితే బోలు హౌసెస్ ఉన్నాయి. అవి కూడా వీడియోస్ తీసి నేను మీ ముందుకు తీసుకొస్తాను. అయితే ఇప్పుడు ఈ అందమైన ఇల్లు కట్టుకోవడానికి, స్పాట్లో ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉన్న ఒక సైట్ అయితే మీ దగ్గర తీసుకొచ్చానండి. ఈ సైట్ అండి 4 సెంట్లు సైట్ అండి. తూర్పు వైపున 12 అడుగులు రోడ్డు ఉందండి. ఉత్తరం వైపున 30 అడుగులు రోడ్డు ఉందండి. అంటే ఒక సైడు పెద్ద రోడ్డు, ఒక సైడు చిన్న రోడ్డు అండి. అంటే మీరు ఇలా ఈ ఇల్లుని తూర్పుగా కట్టుకోవచ్చు, లేకపోతే ఉత్తరంగా కట్టుకోవచ్చు అండి. మన ఇంటి ముందుకి, అదే ఈ ఖాళీ స్థలం ముందుకి లారీ వెళ్ళిపోద్ది, ట్రాక్టర్ వెళ్ళిపోద్ది. అలాగే ఈ ఇంటికాడ కరెంటు లైన్ ఉందండి. అలాగే మీకు డ్రైనేజీ లైన్ ఉంది. మీరు స్పాట్లో హౌస్ కట్టుకోవచ్చు. చుట్టూ ఇల్లు అండి. మంచి క్లాస్ ఏరియాలో ఉందండి ఇది. తర్వాత ఇది 4 సెంట్లు స్థలం అండి. సెంటు ఓనర్ గారు 15 లక్షలు చెప్తున్నారండి. సెంటు 15 లక్షలు చెప్తున్నారు. 4 సెంట్లు సైట్ అండి. అయితే స్పాట్లో మీరు హౌస్ కట్టుకోవచ్చు. చుట్టూ ఇల్లులు ఉన్నాయి. అంటే నేను ఫోటో ఒకటే తీసాను, వీడియో తీయలేదు, అక్కడ ఫోటో ఒకటే తీసాను. అయితే మనకి ఇది నర్సగ్రహారం, అంటే మన వారబ్రిడ్జి దిగిన తర్వాత నరసగ్రహారం అంటారు కదా, ఆ ఏరియా, ఆ ఏరియాలో ఉందండి. నరసగ్రహారం ఏరియాలో ఉందండి. మంచి ఏరియాలో ఉంది, క్లాస్ ఏరియాలో. మీకు స్పాట్లో ఇల్లు కట్టుకోవచ్చండి. ఈ స్థలం కానించి మనకి పెట్రోల్ బంకు వార్బిజీ దగ్గరండి. అలాగే జంక్షన్ రైల్వే స్టేషన్ దగ్గర, ఫ్లైఓవర్ దాటితే మనకి బస్ స్టాండ్ కూడా దగ్గరేనండి. ఈ సైట్ నుంచి మనకు అలాగా ఉండి రోడ్డు, అదే బీవీరాజు కాలేజీ రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చండి. బైపాస్ రోడ్డు, మెంటేవారి తోట వైపు కూడా వెళ్ళిపోవచ్చండి. అంటే అన్నీ అనుకూలంగా ఆ చుట్టూ నాలుగు వైపులా రోడ్డు ఉన్న సైట్ అండి, మనకు దగ్గరలో ఉన్న సైటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని సంప్రదించండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. ఇంకో విషయం అండి, మనకి bhimavaram మున్సిపాలిటీ వాటర్ ఉందండి. ఇది మున్సిపాలిటీలోకి వస్తుందండి ఈ స్థలం. అలాగే బోర్ వాటర్ కూడా ఉందండి. మన స్పాట్లో ఇల్లు కట్టుకోవచ్చండి. కరెంట్ లైన్ ఉందండి. మనకి పెద్ద రోడ్డు ఉందండి, 30 అడుగులు 12 అడుగులు రోడ్డు. స్పాట్లో ఇల్లు కట్టుకోవచ్చండి. ఓకేనండి, 4 సెంట్లు సైట్ అండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all. అలాగే ఛానల్కి ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఉంటాను మరండి అయితే. Thank you, love you all అండి.